కవితా దినోత్సవం సందర్భంగా కవిత పోటీల కోసమే నా కవిత. నేను కొత్త ప్రియాంక, హైదరాబాద్. నా శీర్షిక అనంత జీవన ప్రవాహిని. కడలి వలె అంతరంగపు అల్లోల అలజడి సవ్వడిని ఒడిసిపట్టి ప్రశాంత వదనపు చిరు దరహాసపు ప్రతీక తాను. ఉదరపు ఊచకోతను ఎదిరించి వికసించే ప్రేమ మాధుర్యపు మంజుల భాషిని తాను. అడుగడుగునా అసహ్యపు చూపులతో చీదరించిన చిరునవ్వుతో చిగురిస్తున్న వసంత ఋతువు తాను. తనువంత గాయాలైన వేకువజాము సుప్రభాతపు సహనశీలి తాను. కట్టుబాట్ల కంచె నిరంతరం ఖైదు చేస్తున్న తొనకని ధైర్యపు జీవన ప్రవాహిని తాను. చురకత్తుల కామాంధుల చూపులు ఎదను రంపపు కోత కోస్తున్న తొనకని ధైర్యమై సాగుతున్న వై ధైర్యశాలి తాను. కన్నీటి చెమ్మను దుప్పటి మాటున దాచి నిషీధిలో దాచి నిశ్చల ధైర్యపు నిర్భయపు నిలువెత్తు నిదర్శనం తాను. ఒంటరి అయినా ఓరిమితో అంతులేని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి శిఖరపు అంచు తాకే గెలుపు సంతకం తాను. అడుగడుగునా అమృతమే అందించే తన నిస్వార్థపు సేవాగుణంతో ఎన్నో ఎదురుదెబ్బలు ఎదలో అదిమిపట్టి అలుపెరుగని బాటసారి తాను. అణచాలని చూస్తే నిప్పు కణికై దహించి తన ఉనికిని నిరూపించే అపర కాళికా మాతవలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.